హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా ఎవరైనా మనకి హెల్ప్ చేసినా లేకపోతే వాళ్ళు మనల్ని పొగిడినా అప్రైజింగ్ చేసినా మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. సో వాళ్ళకి మళ్ళీ ఏదైనా హెల్ప్ చేయడం కానీ లేకపోతే ఇంకేదైనా వాళ్ళు మళ్ళీ తిరిగి అప్రైజ్ అప్రైజ్ చేయడం కానీ జరుగుతుంది. అదే ఎవరైనా మనం క్రిటిసైజ్ చేస్తే, అంటే తిడితే, మననే కదా, ఒక వ్యక్తి ఇంకొక పర్సన్ని తిడితే కంపల్సరీ ఆ ఎదుటివాడు కూడా తిట్టడం జరుగుతుంది. లేకపోతే తిట్టొచ్చు, తిరిగి కొట్టచ్చు కూడా. అంటే yeah, the law of attraction సిద్ధాంతం అదే చెప్తుంది. యూనివర్స్కి మనం ఏది ఇస్తే అది డబుల్ వస్తుందంట. అలాగే ఒక వ్యక్తికి మనం వాళ్ళని పాజిటివ్ వేలో వెళ్తే వాళ్ళు చాలా పాజిటివ్ వేలో మన వైపు వస్తారు. మనం నెగిటివ్ వేలో వెళ్ళాలనుకుంటే వాళ్ళు అంతకంటే నెగిటివ్గా మన చూస్తారు, ట్రీట్ చేస్తారు, అందరి ముందు కూడా మనం అలా చూపించగలరు. సో లైక్ చేద్దాం, పోయేదేం లేదు. డిస్లైక్ చేయడం వల్ల మనం డిస్లైక్ అయిపోతాం అందరికీ. మనం హ్యాపీగా ఉండాలంటే పాజిటివ్గా వెళ్ళి అందరితో ప్రేమగా వెళ్ళడం వల్ల మంచిది. నెగిటివ్గా వెళ్తే మనం నెగిటివ్ అయిపోతాం అందరిలోనూ. Thank you everyone.